బంగారం ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలను బెంబేలెత్తిస్తున్నాయి. గత ఏడాది నుండి విపరీతంగా బంగారం ధరలు పెరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ వస్తున్నాము. అయితే ఈ మధ్య కాలంలో ఒక్కొక్కసారి బంగారం ధరలు పెరుగుతూ ఉంటే మరోసారి తగ్గుతూ వస్తున్నాయి. ఈ బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో కూడా ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. అయితే ప్రస్తుతం చూసుకుంటే బంగారం ధరలు మళ్లీ శాంతించాయి. గత వారం నుంచి గోల్డ్ రేటు కాస్త తగ్గుతూ వస్తుంది. ఆదివారం కూడా బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. అంతర్జాతీయంగా బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. దీంతో దేశంలో కూడా గోల్డ్ రేట్లు స్థిరంగా ఉన్నాయి. గత కొద్ది రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఆదివారం స్థిరంగా కొనసాగుతున్నాయి. గత వారంలో గోల్డ్ రేట్లు దిగిరావటంతో కొనుగోలుదారులు కొంత ఊరట చెందారు. అసలే పండుగ సీజన్ కావటంతో బంగారం కొనుగోలు చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. గత వారంలో రేట్లు తగ్గటంతో ఈ వారం రేట్లు ఎలా ఉంటాయనే చర్చ కూడా నడుస్తోంది. ఈ ఆదివారం బంగారం ధరలు చూసుకుంటే హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల వద్ద స్థిరంగా ఉంది. ఇక విజయవాడలో చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవైగా ఉండగా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల రేటు ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా ఉంది. బంగారం ధరలు మరింత తగ్గుముఖం పడితే బాగుంటుందని కొనుగోలుదారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.